Friends, Bigg Boss season eight September ఒకటో తారీఖున ప్రారంభమైంది. అయితే నిఖిల్, ప్రేరణ, యష్మి, పృథ్వీ, శేఖర్ బాషా, అలాగే ఆదిత్య ఓం, విష్ణుప్రియ, ఇట్లా ఇంకా ఎంతో మంది నోన్ పీపుల్, అంటే మనకు ముఖ పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా సీజన్ ఎయిట్లో ఎక్కువ మంది ఉన్నారు. అంతేకాకుండా ఈసారి ట్విస్ట్లు టర్న్లు ఉంటాయని చెప్పడము, కెప్టెన్సీ టాస్క్లు తీసేసి క్లాన్గా పెట్టడము, ఇవన్నీ కూడా ఊహించని మలుపులు తిరిగాయి. కానీ Bigg Boss season eight flop season. Season six తర్వాత సీజన్ సెవెన్ దూసుకు వెళ్ళిపోయింది. అమర్ అమర్తో పాటు శివాజీ, పల్లవి ప్రశాంత్ ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళకు ఊహించనంత కంటెంట్ ఇచ్చారు. ఇక్కడ కూడా నిఖిల్, సీత, ప్రేరణ, యష్మి, పృథ్వీ, మణికంఠ, విష్ణుప్రియ ఇలాగా అందరూ కూడా నబీల్ బాగా ఆడారు. కానీ ఎందుకు సీజన్ ఫ్లాప్ అయింది? అసలు ఇంత అద్భుతమైన టాస్క్లు పెట్టడము, టాస్కుల్లో అందరూ ఆడటము, ఇవన్నీ జరిగినాయి కదా. అయినప్పటికీ కూడా సీజన్ ఎందుకు ఇంతలా ఫ్లాప్ అయింది? టీఆర్పీ అనేది ఎందుకు పెరగలేదు అంటే ఇక్కడ మనం ఇంకోటి గమనించాలి. క్లాన్ అని చెప్పి అంటే బిగ్ బాస్ హౌస్ మేట్స్ని మూడు విభాగాలుగా, మూడు గ్రూపులుగా విభజించి కాంతారా క్లాన్, శక్తి క్లాన్ ఇలాగ రకరకాలుగా పెట్టి వాళ్ళ చేత గేమ్స్ ఆడించి వాళ్ళలో వాళ్ళకి విభేదాలు పెట్టడము జరిగింది. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా రాలేదు, సీజన్ హిట్ అవ్వలేదు. తర్వాత వైల్డ్ కార్డ్స్ వచ్చారు. వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత మాత్రం సీజన్ కొంచెం ఊపిరి పీల్చుకుంది. కొంత అసలు దిగజారిన పరిస్థితికి వెళ్ళిపోయిన సీజన్ కాస్త ఒక్కసారిగా వైల్డ్ కార్డ్స్తో లేచి లేచి పరిగెట్టింది. నిజానికి ఇక్కడ నిఖిల్ ఒక సూపర్ డూపర్ విన్నర్ క్యాండిడేట్. వచ్చిన రెండు మూడు వారాల్లోనే నిఖిల్కు అత్యద్భుతమైన ఓటింగ్ పడింది. ఒక మాటలో చెప్పాలంటే అసలు నిఖిల్ ఓ విన్నర్ అవుతాడు అని చెప్పేసి మూడవ వారంలోనే ఫిక్స్ అయిపోయింది. అలాంటిది ఎందుకని సీజన్ హిట్ అవ్వలేదంటే, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, విన్నర్కి అంటే ఒక సినిమాకి హీరో ఎలా ఉంటాడో విలన్ కూడా ఉండాలి. విలన్ లేని సినిమా సినిమానే కాదు, కనీసం పరిస్థితులైనా విలన్గా మారాలి. నిఖిల్కి అది జరగలేదు, సీజన్కి అది జరగలేదు. అయితే మంచి టఫ్ కాంపిటీవ్ ఇవ్వాల్సిన పృథ్వీ, ఇక మంచి టఫ్ కాంపిటీటర్ అయిన గౌతమ్ ఇద్దరూ కూడా నిఖిల్ని ఎదిరించడంలో విఫలమయ్యారు. ముఖ్యంగా పృథ్వీ ఏమో నేరుగా ఫ్రెండ్ అయిపోవడం వల్ల అసలు గొడవలకే తావులేదు. ఇంకా ఆడవాళ్ళైన యష్మి, ప్రేరణ, సోనియా, హరితేజ, రోహిణి వీళ్ళు లీడ్ తీసుకున్నారు. కానీ సరైన విలనిజం, హీరోయిజం రాలేదు. అయితే ఇక నిఖిల్ గౌతమ్ మధ్య ఖచ్చితంగా అగ్గి రాసుకుంటుంది అనుకున్నాం, కానీ అలాగే రాసుకుంది. కానీ గౌతమ్ చాలా సింపుల్గా, హంబుల్గా ఉన్నప్పటికీ, అలాగే నిఖిల్ కూడా అలాగే ఉన్న కొన్ని వారాల పాటు వీళ్ళ గొడవ నడిచింది. ఇక ఆ తర్వాత మెగా క్లాన్, రాయల్ క్లాన్స్ ఇలాగా ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి ఫస్ట్ టైం బిగ్ బాస్ చరిత్రలో నామినేట్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇంకా సీజన్ లేవాల్సిన సమయంలో లేగవలేదు. ఎందుకనంటే సూపర్ డూపర్ టాస్క్ ప్లేయర్ అయిన నిఖిల్ టాస్క్‌లో నెంబర్ వన్. ఓకే. ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్‌లో టార్గెటెడ్ ఎవరు లేరు. అందరూ కూడా వాళ్ళ గేమ్స్ వాళ్ళు ఆడుకుంటూ వెళ్లారు. అసలు రియల్ బిగ్ బాస్‌ని ఎవ్వరు ఇప్పటి వరకు యాక్సెప్ట్ చేయలేకపోయారు. అందుకే సీజన్ సెవెన్‌లో అమర్‌ని టార్గెట్ చేసినందుకు శివాజీ, అర్జున్ విషయంలో చాలా మంచి తీర్పు రాగా, అమర్ ఫోర్త్ లేదా థర్డ్ పొజిషన్‌లో ఉండాల్సిన అమర్ కాస్త స్టార్ రన్నర్‌గా నిలిచాడు. ఈ రకంగా బిగ్ బాస్ అనే సీజన్‌కి ఖచ్చితంగా ఒక విలన్ ఉండాలి ఉండాలి. అలాగే ఖచ్చితంగా హీరోయిజం ఉండాలి. అంతేకాకుండా ఎన్నో రకాల ఎమోషన్స్ ఉండాలి. అవినాష్ ఉండబట్టి ఎంటర్టైన్మెంట్ వచ్చింది, లేకపోతే ఆ ఎమోషన్ కూడా లేదు. మీరు గమనించాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే, సాధారణంగా ఏ కంటెస్టెంట్ అయినా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతే ఆ వ్యక్తికి సంబంధించి వాళ్ళతో క్లోజ్ బాండింగ్ ఏర్పడ్డా ఎవరైనా బాధపడుతూ ఉంటారు. కానీ సీజన్ ఎయిట్లో అది ఎక్కడా చూడడం, ఒక్క సీత మాత్రమే ఏడ్చింది. ఆ అమ్మాయి ఏడ్చినా కూడా అది తప్పనే అందరూ భావించారు. ఆ తర్వాత తలుచుకోవడం కూడా అది కరెక్ట్ కాదన్నారు. ఇలాగా క్లాన్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టే బదులు నేరుగా కెప్టెన్సీ అని పెట్టి మంచి నిఖిల్కి సమా ఉజ్జీవాన్ని తీసుకొచ్చి పెట్టుంటే బాగుండేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.